విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు తన స్నేహితులతో కలిసి విజయవాడలో అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవాన్ని జరుపుకున్నారు. ముప్పై ఏళ్ల తమ స్నేహ బంధాన్ని ప్రతి సంవత్సరం ఇలానే జరుపుకుంటారని కలిశెట్టి తెలిపారు. స్నేహితుల దినోత్సవం సందర్భంగా స్నేహితులతో కలిసి కేక్ కోసిన ఎంపీ ఒకరికొకరు తినిపించుకున్నారు.
ముప్పై ఏళ్ళు అనుబంధం ఎన్నో తరాలకి సరిపున్న అనుబంధం అనుభూ అనుభూతిని పొందుతున్నాం. ఒక ఫ్రెండ్స్ ఫ్రెండ్ అనే మీనింగ్ అనేది వీళ్ళిద్దరి మధ్య నేను చూశాను, అనుభూతిని పొందాం. మనం స్నేహపూర్వకంగా కలిసినప్పుడు ఎటువంటి సోదరులు లేకుండా ఏదో మనకి అవసరమైనప్పుడు ఫ్రెండ్ ఎదురైనప్పుడు అడగడం కంటే ఫ్రెండ్కి ఏ లోటు ఉందో తెలుసుకొని ఇవ్వడం అనేది గొప్పది. సో అది నాకంటే గొప్పగా వాళ్ళిద్దరు నాకు అందించారు. అందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మా లైఫ్ని డిజైన్ చేసిన దేవుడికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను, ఎందుకంటే ఇలా నా స్నేహితులు దొరకడం.
ఎవరికి ఏ బాధ కలిగినా ఒకరికి కలిగినట్టు, ముగ్గురులో ఎవరికి కలిగినా మాకు కలిగినట్టే ఉంటుందండి. ముఖ్యంగా మేము కలవడానికి నీతి నిజాయితీ అండి. ముగ్గురం ఒక మనస్తత్వమే ఉండేవాళ్ళం. దేవుడు ఏదో జన్మలో మేము ముగ్గురము ఒక, ఒక కుటుంబంలో ఉండినా మేము ఈ ఈ జన్మలో కూడా మాకు అలాగే ఉంచారు.
అలాగే మేము చిన్నతనం నుంచి మా మనుషులు, మా కులాలు వేరు, మతాలు వేరు, ప్రాంతాలు వేరు, వయసులు కూడా డిఫరెన్స్ ఉంటాయి. అయినా కిడ్స్ లాగా ఉంటాం మేము. మేము కూర్చుంటే అక్కడ నవ్వులు తప్ప వేరే ఉండదు. మాకు స్వార్థం లేదు. ఒకే మతం, ఒకే కులం, ఒకే భాష, ఒకే ప్రాంతం.